విశ్వంలో మహతాయతనం ఏదో, సూక్ష్మమున కంటే సూక్ష్మతరమైనదేదో, ఏది నిత్యమైనదో అదెవరు? అదే నీవురా. నేనంటే ఎవరు? లోకంలో నేనంటే ఏ ఏ భారత్ ఏ నేషనాలిటీ అంటారు. ఈ దేశీయుడైతే గొప్ప, ఆ దేశీయుడైతే గొప్ప అని ఎన్నో రకాల ఒక గుర్తింపులని, ఆ గుర్తింపు సాధించడానికి ఎంత ప్రయాసపడుతున్నాడో. జీవుడిగా నీ గుర్తింపు సృష్టిలో ఏమిటో తెలుసుకోలేవా? ఆ మాత్రం చేయలేడా? జీవుడికి, సృష్టికి అత్యున్నత రచనాంశమైన జీవుడు మనిషి రూపంలో ఉన్నాడు. అంతకంటే గొప్ప నీకు ఇంకేం లేదు. ఇదే నీకు అన్నిటికంటే గొప్ప హోదా. ఆ హోదాని విడిచిపెట్టి బయట దాన్ని ఏదో కావాలనుకుంటున్నాడు. విశ్వస్య మహత్ ఆయతనం ఏది? ఏం ఏది గొప్పగా నీ చేత పొందబడుతుంది లోకంలో? ఏది లేదు. అతి సర్వం జీవితం అల్పమేవ. బుడ్డోడితో చెప్పించుకున్నాను నచికేతసుడితో. అతి సర్వం జీవితం అల్పమేవ. నువ్వు ఏది సాధిస్తాననుకున్నా సరే, ఏ ఏ కామా దుర్లభ మర్త్యలోకే, మర్త్యలోకే ఆ వరం ఇవ్వటంలోనే యమధర్మరాజు ఒక మంచి సూచన చేశారు. ఏ ఏ కామా దుర్లభ మర్త్యలోకే ఛందతః ప్రార్థయస్వ, ఇష్టం వచ్చినట్టు కోరుకో అన్నాడు. ఆ మర్త్యలోకే అన్న పదం గనక అర్థం చేసుకొని ఉంటే ఇంకెవడైనా అడుగుతాడా? మర్త్యలోకం అంటే మరణమే స్వభావంగా కలిగింది. మరణం అంటే అభావం మరణం అంటే ఏవేవి నువ్వు పొందితే నీ స్వరూపం నుండి దూరం అవుతావో అవవి అవవే స్వభావంగా ఈ లోకంలో పొందబడతాయి నీ చేత. మర్త్యలోకం నువ్వు విడిచిపెట్టిపోయే లోకం అని చక్కగా సూచన చేసి అందిస్తే అసలు కఠోపనిషత్తులో ఆ సంవాదమే, ఆ బోధ కంటే ముందు సంవాదమే, యమధర్మరాజు నచికేతసుల సంవాదమే గొప్ప సూచన.